అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. Welcome to my S S vlogs అండి. ఈరోజు వచ్చేసి పులిహోర చేస్తున్నానండి, మామిడికాయ పులిహోర. అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి ప్రాసెస్. ఫస్ట్ రైస్ కడిగి అన్నం వండి పక్కన పెట్టాలండి. తర్వాత మామిడికాయ మొత్తం తురమాలండి, చిన్నగా తురిమి అది అన్నంలో కలపాలి. అన్నం ఆరిన తర్వాత అందులో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, లైట్గా ఒక చిటికెడు పసుపు, ఈ మామిడికాయ తురుము అన్నీ కలిపి పక్కకు పెట్టాలండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ, పల్లీలు, శనగపప్పు అన్నీ వేయాలండి. ఆ తాలింపు గోలిన తర్వాత ఈ అన్నం అందులో వేసి కలిపేయడం అండి. ఇది మామిడికాయ పులిహోర అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అంతే, ఈజీ ప్రాసెస్ అండి మామిడికాయ పులిహోర. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు ట్రై చేయండి, ఓకేనా? చూడండి ఎలా ఉందో. కొంతసేపు అది వేడవ్వాలండి ఆయిల్లో. ఈ రైస్ వేడైతే బాగుంటుంది. కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది, మొత్తం ఎల్లో ఎల్లో కలర్కి వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ఓకేనా? Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా? Bye bye.